కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. ఇది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కానీ Pawan కళ్యాణ్ గారి అభిమానులు కానీ పూర్తిగా సోషల్ మీడియాలో ఆల్రెడీ ట్రోల్స్ అయితే మొదలు పెట్టేశారు. ఎన్నికలకు ముందే ఈ చర్చ అయితే నడిచింది. కాకపోతే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ లేదంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైతే బాబు గారే సీఎం అవుతారు, అందులో నో డౌట్. లాస్ట్లో కూడా పోలింగ్ ముగుస్తున్న సమయంలో కూడా ఆయన మాట్లాడిన మాట అదే, నాకేమన్నా సీఎం పదవి కొత్త, రేపొద్దున గెలిస్తే సీఎం నేను కాకపోతే ఇంకెవరవుతారు అంటూ చివరి నిమిషంలో ఆయన కొన్ని మాటలు మాట్లాడారు. అలాగే మోదీ గ్యారంటీల గురించి కూడా మాట్లాడారు. అదనపు అడ్వాంటేజ్ ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి రాబోయేది నరేంద్ర మోడీయే, ఈ పక్క మన మేనిఫెస్టో అటు పక్క మోదీ గ్యారంటీలు, ఈ రెండు చూసి ఓట్లు వేయండి అని అడిగారు ఆయన. అయితే ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మళ్ళీ Chandrababu నాయుడు గారు సీఎం అయితే Pawan కళ్యాణ్ గారికి హోంమంత్రి ఇస్తారని కొంతమంది, డిప్యూటీ సీఎం ఇస్తారని కొంతమంది. ఎందుకంటే వంగా గీతకి డిప్యూటీ సీఎం ఇస్తాను మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే అని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారో మరి Pawan కళ్యాణ్ పరిస్థితి ఏంటో అనే ఒక ప్రశ్న రేజ్ అయింది. కాకపోతే ఎటువంటి హామీ కూటమి నుంచి Pawan కళ్యాణ్ గారికి రాలేదు. రానంత మాత్రాన ఆయనకి ఏమి ఇవ్వరా అంటే అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇస్తారు, మంత్రి పదవి గ్యారంటీగా ఇస్తారు. కాకపోతే అది ఎలాంటి పదవి ఇస్తారు, ఏ శాఖ ఇస్తారు అనేది ఎవరికీ అర్థం కాదు. అలాగని చెప్పి కీలక శాఖలు ఏమున్నాయంటే ఇస్తే హోంశాఖ ఇవ్వాలి, లేదంటే ఆర్థిక శాఖ ఇవ్వాలి. అంతకు మించి వేరే ఏమన్నా ఇచ్చినా సరే ఆయన ఆయనకి కనబడదు. అలాగని డిప్యూటీ సీఎం ఇస్తే ఇప్పుడు డిప్యూటీ సీఎం అనే హోదాకి పెద్ద ఏమన్నా హోదా ఉందా అక్కడ? డిప్యూటీ సీఎంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఐదుగురికి ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా ఏముంటుంది, హోంశాఖ ఇవ్వాలి. ఇది ఈ ట్రోల్స్ అయితే నడుస్తుంది. ఆల్రెడీ ఫిక్స్ బాబు గారు సీఎం, ఈయన హోంశాఖ అనేది. మరి అప్పుడు నారా Lokesh కి ఏమిస్తారు కొడుక్కి? ఆయనకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా. బోర్డులు అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నారండి, మరి ఎంతవరకు వాస్తవం తెలియదు.